ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ 30. జై వైపు కోపంగా చూస్తూ పక్కకి జరిగి కూర్చుంది అవంతిక. ఓయ్ అవంతిక గారు, ఏంటి ఇదంతా అలకే? ఇలా మీరు అలిగితే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది చెప్పండి? అవంతిక వైపు తిరిగి మోకాళ్ళ మీద కూర్చొని తన గడ్డం పట్టుకుని బ్రతిమాలుతూ అడిగాడు జై. ఏం అవసరం లేదు, అనాల్సిన మాటలన్నీ అనేసి ఇప్పుడేమో గార్లు బూర్లు తగిలిస్తూ మాట్లాడితే నేను కరిగిపోతాను అనుకుంటున్నావా? అది అస్సలు జరగదు. జై చేతిని పక్కకి తోసేస్తూ చెప్పింది అవంతిక. అది కాదు బంగారం, ఏదో సరదాగా నిన్ను ఏడిపిద్దామని ఇలా చేశాను అంతే అంటున్న తన మాటలని మధ్యలోనే ఆపేస్తూ, అయినా నేను రాక్షసిని కదా, నన్నెందుకు ప్రేమించావు? అయినా నన్ను ప్రేమించకముందు తెలియదా? మా అన్నయ్యతో ఫ్రెండ్షిప్ చేయకముందు తెలియదా? అప్పుడు ఫ్రెండ్షిప్ చేసి తర్వాత లవ్ చేసి ఇప్పుడు నన్ను మా అన్నయ్యని రాక్షసుల జాబితాలోకి చేర్చాలి అనుకుంటున్నావా? ఇది ఎంత పెద్ద మోసమో తెలుసా? అయినా ఈజీగా నీ ప్రేమని యాక్సెప్ట్ చేసేసాను కదా, అదే నేను చేసిన తప్పు. కష్టంగా ఉన్నా కూడా జై తర్వాత ఏం చేస్తాడో చూద్దామని అలక నటిస్తూ ఆ మాటలు అంది అవంతిక. ఎప్పుడు మాట్లాడినా ఆఖరి మాటలు తన నోట్లో నుంచి వచ్చినవే కానీ తన మనసులో నుంచి వచ్చినవి కాదు అని ఇట్టే అర్థమవుతుంది జైకి. ఇక తను లేచి తన ప్యాంట్కి అంటుకున్న మట్టి దులుపుకుంటూ అవంతిక పక్కన బెంచ్ మీద కూర్చొని, నువ్వు కోపంలో భలే ముద్దుగా ఉంటావు తెలుసా? ఇంకా నవ్వుతూ ఉన్నప్పుడు కంటే కోపంలోనే ఇంకా అందంగా మెరిసిపోతూ కనిపిస్తావు. అందుకే నిన్నప్పుడప్పుడు ఏడిపించి నీ కోపం తెప్పించడం నాకు అలవాటు. అంటే అదొక సరదా అనుకో, దానికి నువ్వు ఇలా అలగడం, పెద్ద పెద్ద మాటలు మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ చెప్పు? ఇంకొన్ని మంత్స్ అంతే, కంపెనీ ఒక్కసారి స్టార్ట్ అయితే నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, అతి తక్కువ టైంలోనే మంచి ప్రాఫిట్స్ వస్తుంది అని. ఏముంది, ప్రాఫిట్స్ చూడగానే మన ఇంట్లో మన విషయం మాట్లాడి ధూమ్ధామ్గా మన పెళ్ళి, ఆ తర్వాత అంటూ అవంతిక వైపు చూస్తూ మన ఫస్ట్ నైట్ అది కూడా అయిపోయాక ఒక బాబు ఒక పాప అంతే, ఎంత బాగుంటుందో కదా లైఫ్. నువ్వు, నేను, మన పిల్లలు, అమ్మ, నాన్న, అత్తయ్య, మావయ్య, తాతయ్య, అద్వైత్, అశ్వి, మన జీవన్, ఇంకా వాడికి కాబోయే భార్య. చిన్న కుటుంబం అయితే కాదు, పెద్ద కుటుంబమే, కానీ ఏ సమస్యలు, ఏ చిరాకులు, గొడవలు లేని కుటుంబం. బాగుంటుంది మన కుటుంబం. అలా అవంతిక చేతిని తన చేతుల్లోకి తీసుకొని ఆకాశంలో అందంగా కనిపిస్తూ ఉన్న నెలవంకని చూస్తూ తన మనసులో మాటలు తన ప్రేయసి ముందు బయట పెడుతూ ఉన్నాడు జై.
జై తనతో తన లైఫ్ని ఎంత అందంగా ఊహించుకుంటున్న విషయం అతని నోటి వెంట వింటూ ఉంటే అవంతికకి మాటలు రావటం లేదు. ఒక ఆడపిల్లకి ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి? చెమ్మగిల్లిన కళ్ళతో జై వైపు చూస్తూ ఉంది అవంతిక. నేనెప్పుడూ నీ విషయంలో పొరపాటు పడుతూనే ఉంటాను. నీకన్నా ఎక్కువ ప్రేమని నీకు పంచాలి అనుకుంటాను. కానీ ఎప్పుడూ నీ ప్రేమ ముందు ఓడిపోతూనే ఉంటాను. కానీ ఓడిపోవడంలో కూడా ఇంత ఆనందం ఉంటుంది అని నీ ప్రేమలోనే తెలుస్తుంది జై. Thanks రా నా లైఫ్లోకి వచ్చినందుకు, నన్ను నీ లైఫ్లోకి తెచ్చుకున్నందుకు. జైని తన గుండెలకి హత్తుకుంటూ తన కన్నీళ్ళలో బంధించుతూ ఆ కన్నీళ్ళకి స్వేచ్ఛనిచ్చింది అవంతిక. ఏ మెంటల్, ఏడుస్తున్నావా? అడిగాడు జై తనని దూరం జరిపి. ఏడవడం కాదు, ఆనంద బాష్పాలు. నువ్వు నా పక్కనుండగా నా కళ్ళల్లో కన్నీళ్ళు ఎప్పటికీ రావు జై. నువ్వు రానివ్వవు. ఒకవేళ నా కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చాయి అంటే అది కేవలం ఆనంద బాష్పాలు మాత్రమే అయ్యుంటాయి. జై కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్పింది అవంతిక. జై కూడా అవంతిక కళ్ళల్లోకి చూస్తూ ఒకసారి చుట్టూ చూశాడు. అక్కడ తాము తప్ప ఎవ్వరూ లేకపోవడంతో అవంతిక నుదుటి మీద ముద్దు పెట్టుకొని తన చెంపలను కూడా ముద్దాడాడు. ఆ తరువాత జై భుజం చుట్టూ చేయి వేసి తల వాల్చి పడుకొని ఆ రోజు జరిగిన ముచ్చట్లు అన్నీ పూసగుచ్చినట్టు చెప్తుంది అవంతిక. అవంతిక చెప్తూ ఉంటే తనకి ఊ కొడుతూ తన మాటలన్నీ ఆనందంగా వింటూ ఉన్నాడు Jai. Just do what I say, అతని నెంబర్ నాకు ఇవ్వు అంటూ జీవన్ అడగడంతో తన మొబైల్ ఓపెన్ చేసి అందులో నుంచి అరుణ్ నెంబర్ జీవన్కి ఇచ్చింది. ఆ నెంబర్ నోట్ చేసుకొని డైల్ చేశాడు జీవన్. సార్, ఇప్పుడు మీరు వాడికి ఎందుకు కాల్ చేస్తున్నారు? వెన్నులో వణుకు పుడుతూ ఉంటే భయంగా అడిగింది వర్ష. అంటే నిన్ను చేసుకోబోతున్నాడు కదా, ఒకసారి అభినందిద్దామని నవ్వు ఆపుకుంటూ చెప్పాడు జీవన్. పాపం ఏడుపు ఒక్కటే తక్కువ ఆమె మొహంలో. వద్దు సార్, ప్లీజ్ కాల్ చేయొద్దు. అందులో ఆమె కళ్ళల్లో నీళ్లు. అప్పటి వరకు సరదాగా తనని ఏడిపిద్దామని చేస్తున్న వాడల్లా ఎప్పుడైతే ఆమె కళ్ళల్లో నీళ్లు చూశాడో కంగారుగా ఫోన్ ఆఫ్ చేసి వర్ష దగ్గరికి వచ్చాడు. ఏ నిజంగా ఏడుస్తున్నావా? నేనేదో సరదాగా నిన్ను ఏడిపిద్దామని చేశా.
నువ్వింత సీరియస్ అవుతావు అనుకోలేదు, నిజంగా సారీ చెవులు పట్టుకుంటూ అన్నాడు జీవన్ గిల్టీగా. వాడి గురించి మీకు తెలీదు సార్, వాడొక మానవ మృగం. ఎంతమంది అమ్మాయిల జీవితాలని నాశనం చేశాడో వాడికే తెలీదు. ఈ పెళ్లి చేసుకోకపోతే అంటూ ఆగి తన కన్నీళ్లు తుడుచుకుంటూ తన కళ్ళను మూసుకుంది. తన ఆలోచనలు ఆ రోజు జరిగిన సంఘటనల మీదకి వెళ్ళాయి. ఇదిగో ముసల్దానా, నీకిప్పుడే చెప్తున్నా, మర్యాదగా దీన్ని నాకిచ్చి పెళ్లి చేయి, లేదు అంటే అంటూ ఆగి వాడి మనుషుల వైపు చూస్తూ, ఈ ఆశ్రమం మొత్తంలో ఎంతమంది ఆడపిల్లలున్నారా అడిగాడు అరుణ్ వాడి వైపు చూస్తూ. మొత్తం 59 మంది అన్నా అన్నాడు వాళ్ళల్లో ఒకడు. చూడు, 59 మంది, అందరినీ విదేశాలకు అమ్మేస్తా. అక్కడ వీళ్ళ చేత ఎలాంటి పనులు చేయించుకుంటారో నీకు బాగా తెలుసు అనుకుంటున్నాను. అసలే దేవుడి కరుణ లేక ఇలా అనాథలుగా మిగిలిపోయారు. ఇప్పుడు వీళ్ళ భవిష్యత్తు మీ ఇద్దరి జవాబు మీదే ఆధారపడింది. దీన్ని నాకిచ్చి కట్టబెట్టు, వీళ్ళందరి జీవితాలు కాపాడతా. లేదు అంటే ఒప్పుకోకుండా మారం చేస్తూ ఉంటే మొత్తం అందరి ఆడపిల్లల జీవితాలని నాశనం చేస్తాను, ఊహించుకో అంటూ బామ్మగారి పక్కనే ఉన్న వర్షాన్ని చూస్తూ, ఇంత అందం ఇన్నాళ్ళు ఈ అనాథాశ్రమంలో ఉంది అంటే అస్సలు నమ్మలేకపోతున్నా. లేదంటే ఎప్పుడో నువ్వు ఈ అరుణ్ గాడి కింద నలిగిపోయి ఉండేదానివి. ఇప్పుడు మాత్రం ఏమైందిలే, కొంచెం అటు ఇటు అంతే. మన పెళ్ళికి ఆ తర్వాత జరిగే 3 రాత్రులకి సిద్ధంగా ఉండు అంటూ వర్షాన్ని పైనుంచి కింద వరకు అదొక రకంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వర్ష అక్కడే నేల మీద కూర్చొని ఏడుస్తూ ఉంది. అక్కా అంటూ తన చుట్టూ చేరిపోయారు అక్కడున్న ఆడపిల్లలు అందరూ. ఎటూ తేల్చుకోలేని స్థితిలో పడిపోయారు బామ్మగారు. అమ్మ వర్ష, వాడికి ల్యాండ్ ఇచ్చేసి మనం ఎక్కడికైనా వెళ్ళిపోదామమ్మా. వాడిని చూస్తుంటే నరరూప రాక్షసుడిలా కనిపిస్తున్నాడు, వాడికిచ్చి నీ గొంతు కొయ్యలేను అన్నారు బామ్మగారు ఏడుస్తూ. బామ్మ, వాడికి ల్యాండ్ ఇచ్చినంత మాత్రాన మనల్ని వదులుతాడు అనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగదు. ఎంతమంది ఆడపిల్లల జీవితం బలి అయ్యే కంటే నా ఒక్కదాని జీవితం బలైపోయింది అనుకుంటే ప్రాబ్లం ఉండదు. వాడితో పెళ్ళికి నేను ఒప్పుకుంటున్నాను. ఉబికి వస్తున్న కన్నీళ్ళని ఆపుకుంటూ అక్కడున్న అమ్మాయిల వైపు చూస్తూ చెప్పింది వర్ష. అక్క, మా కోసం నువ్వు నీ జీవితాన్ని పాడు చేసుకోకక్క, నువ్వు పోనీ ఎక్కడికైనా దూరంగా పారిపో అన్నారు కొంతమంది అమ్మాయిలు. నేను ఎక్కడికైనా వెళ్ళిపోతే ఆ తర్వాత వాడి చేతిలో మీరందరూ బలవుతారు. అప్పుడు నేను బ్రతికుండి కూడా వేస్ట్. కాబట్టి మీరు ఇంకేం ఆలోచించకండి, నేను పెళ్లి చేసుకుంటాను అనుకొని అక్కడి నుంచి లేచి ఆశ్రమం లోపలికి వెళ్ళిపోయింది.
జరిగింది మొత్తం గుర్తు వస్తూ ఉంటే కన్నీళ్లు ఆగనంటూ బయటకొస్తున్నాయి. వర్ష, బానే ఉన్నావు కదా? సారీ, ఏదో సరదాగా చేశాను కానీ మరీ ఇంతలా నువ్వు బాధపడతావని అనుకోలేదు. రియల్లీ సారీ గిల్టీగా చెవులు పట్టుకొని చెప్పాడు జీవన్. అయ్యో అలా ఏం లేదు సార్, నా జీవితమే ఇంత. ఎప్పుడు సంతోషం నా జీవితంలోకి తొంగి చూసిందే లేదు. నా జీవితం ఎలా ఉన్నా మా ఆశ్రమంలో పిల్లలు మాత్రం బాగుండాలి, అదే నా ఆశ తన కన్నీళ్ళని తుడుచుకుంటూ చెప్పింది వర్ష. వర్ష, రేపు మీ ఆశ్రమం దగ్గర రెడీగా ఉండు, నేను మీ ఆశ్రమం దగ్గరికి వస్తాను అన్నాడు జీవన్ ఒక దృఢమైన నిర్ణయానికి వచ్చిన వాడిలా. కానీ ఎందుకు సార్? భయం ఆమె మాటల్లో తొంగి చూసింది. నమ్మకం ఉంచు వర్ష, అన్ని రోజులు ఒకేలా ఉండవు. నీకు కష్టాలు కన్నీళ్లు వచ్చాయి అంటే దాని తర్వాత దానికి 10 రెట్లు ఆనందాలు నవ్వులు కూడా ఉంటాయి. అది నేను నమ్మే సిద్ధాంతం. నువ్వు రేపు రెడీగా ఉండు. కొంచెం ఫార్మల్లో కాకుండా సాంప్రదాయంగా రెడీగా ఉండు, సరేనా? నేను వస్తాను అంటూ తనని పంపించేశాడు జీవన్. అసలు ఈ మనిషి ఏమనుకుంటున్నారు? అయినా ఆశ్రమంకి ఎందుకు వస్తాను అంటున్నారు? ఏం జరుగుతుందో ఏంటో. తండ్రి పరమేశ్వర, ఏమీ జరగకుండా ఏమీ కాకుండా నువ్వే చూడు తండ్రి, నువ్వు ఏ విపత్తు రాకుండా చూడు అనుకుంటూ దేవుడికి దండం పెట్టుకుని తన స్కూటీలో ఆశ్రమంకి స్టార్ట్ అయింది వర్ష. అద్వైత్ చెప్పిన దానికి మొహం ముడుచుకొని సరే అయితే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అంటూ చెప్పేసి అలిగి మంచం మీద అటువైపుకి తిరిగి పడుకుంది అశ్వి. తల కొట్టుకున్నాడు అద్వైత్. మెల్లగా పక్కకి తిరిగి చూశాడు. అద్దంలో నుంచి అలిగి మొహం ముడుచుకుని ఉన్న తన భార్యామణి మోము చూస్తూ ఉంటే భలే ముద్దుగా అనిపించింది. వెంటనే తన పక్కకి చేరిపోయి వెనక నుంచి నడుము చుట్టూ చేతులు వేసి గట్టిగా తన వైపుకి హత్తుకొని, ఏంటి ఇదంతా అలకే? అద్దంలో నుంచి చూస్తూ ఆమె ముంగురులను సవరిస్తూ అడిగాడు. మాట్లాడకండి నాతో, అన్నీ మీకు నచ్చినట్టే చేస్తారు కదా. కనీసం ఇదొక్కటి అడిగాను, అదైనా నేను అడిగినట్టు చేయొచ్చు కదా అద్వైత్ గారు. అద్వైత్ వైపు చూడకుండానే మాట్లాడుతూ ఉంది అశ్వి. ఇటువైపు తిరగండి అశ్వి గారు మీరు అంటూ అశ్విని తన వైపుకి తిప్పుకొని, చూడు మనం రేపు మార్నింగ్ వెళ్దాము, గుడికి వెళ్ళి వెళ్దాం సరేనా? ఇప్పుడు నేను మమ్మీకి కాల్ చేసి చెప్తా, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నాడు అద్వైత్ అశ్విని బుజ్జగించే ప్రయత్నం చేస్తూ.
సరే అయితే, కానీ నాకు ఇంకొక హెల్ప్ కావాలి. కాదు కాదు, మీరు ఆర్డర్ పాస్ చేయాలి. లేచి కూర్చొని హుషారుగా భర్త వైపు చూస్తూ అడిగింది. ఏంటి మేడం చెప్పండి, ఇంకేమైనా మిగిలున్నాయా? అడిగాడు అద్వైత్. అవంతికకి కాల్ చేయండి. తను కూడా ఇక నుంచి ఒంటరిగా ఉండదు, మనతో పాటు ఉంటుంది. ఎందుకంటే ఇంకొన్ని నెలలు అంతే. ఆ తర్వాత జై అన్నయ్య బిజినెస్ మంచిగా డెవలప్ అయితే అప్పుడు ఎలానో పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు కూడా ఎందుకు తను ఒక్కటే సెపరేట్గా ఉండటం? మీరు తనకి ఆర్డర్ పాస్ చేయండి. రేపటి నుంచి తను కూడా అత్తయ్య మావయ్య వాళ్ళతో మనందరితో కలిసి ఉండాలి అని. ఎందుకంటే తను మీ మాటే వింటుంది. ప్లీజ్ అద్వైత్ గారు, ఈ ఒక్క హెల్ప్ చేయండి. బతిమాలుతున్నట్టు ఎక్స్ప్రెషన్ పెడుతూ అడిగింది అశ్వి. సరే మేడం, అలాగే కానిస్తాను. మరి నాకేంటి? కన్ను కొడుతూ అడిగాడు అద్వైత్. ఆ మాటకి అర్థం కానట్టు అద్వైత్ వైపు చూస్తూ ఉంది అశ్వి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.